ఫోర్త్ ఎస్టేట్గా లభించే కీర్తి తప్ప పాత్రికేయుల జీవన స్థితిగతులు మెరుగుపడట్లేదని, త్వరలో దేశవ్యాప్తంగా లోక్సభ, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న పదిహేను ప్రధాన సమస్యలను పొందుపరుస్తూ జర్నలిస్ట్ మేనిఫెస్టోను అన్ని ప్రధాన పార్టీలు తమ ప్రణాళికల్లో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఐవి సుబ్బారావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ నాయకత్వంలో యూనియన్ ప్రతినిధుల బృందం ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలను కలిసి జర్నలిస్ట్ మేనిఫెస్టోను అందజేశారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు మాట్లాడుతూ, తాము రూపొందించిన జర్నలిస్ట్ మేనిఫెస్టోను తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడుకు, ప్రభుత్వ ప్రధాన ముఖ్య సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, janasena రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ను కలిసి ఇవ్వడం జరిగిందన్నారు. అలాగే ఈ మేనిఫెస్టో వివరాలను భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టు పార్టీలకు కూడా అందజేయడం జరిగిందని పేర్కొన్నారు.
మేనిఫెస్టోలను ఇప్పటికీ తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారికి, అలాగే ప్రభుత్వ ప్రధాన ముఖ్య సలహాదారుడు పూర్వపు జర్నలిస్టు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులు నేమాని భాస్కర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారికి, అలాగే janasena రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ nadandlamanohar గారికి ఇవ్వడం జరిగింది. ఈ ఇదే పత్రాన్ని ఇతర భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇవ్వబోతున్నాం. మేము అడిగేది ఖచ్చితంగా ఈ సమస్యలన్నిటి పరిష్కారానికి మీ మేనిఫెస్టోలో స్థానం కల్పించి మీ వంతు సహకారాన్ని, కృషిని చేయాలని మేము కోరుతున్నాం. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సోమసుందర్, అలాగే ఏపీడబ్ల్యూ తరఫున అధ్యక్షుడు ఐవి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ తరఫున శివ, అలాగే చిన్నపత్రికల అసోసియేషన్ తరఫున రమణారెడ్డి, అలాగే ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం సభ్యులు చేవా రవి, ప్రెస్ క్లబ్ కార్యదర్శి నాగరాజు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు జయరాజు తదితరులతో కూడిన ప్రతినిధి బృందం ఈరోజు మేము కలిసి వాళ్ళందరినీ కలవడం జరిగింది. ఇందులో ప్రధాన సమస్యల గురించి మా నాయకులు కూడా కొన్ని మీకు వివరిస్తారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ మాట్లాడుతూ, అన్ని రాజకీయ పార్టీలు వాళ్ల ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టుల సమస్యలను పొందుపరచాలని యూనియన్ తరపున మేము చేసిన డిమాండ్కు ycp, తెలుగుదేశం, janasena నుంచి మంచి స్పందన వచ్చిందని, జర్నలిస్టుల సమస్యలను మేనిఫెస్టోలో పొందుపరుస్తామని హామీ ఇవ్వడం శుభపరిణామమన్నారు.
జర్నలిస్టుల సమస్యలపై ఏపీయూడబ్ల్యూజే ఎప్పుడూ ముందుండి పోరాడుతుందని, దానికి ఉదాహరణే తాము రూపొందించిన మేనిఫెస్టో అని తెలియజేశారు.
జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టుల సమస్యల్ని పొందుపరచాలని జర్నలిస్టు మేనిఫెస్టోలు అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ప్రధానంగా దాని మీద వాళ్ళకున్న ఆలోచన జర్నలిస్టు సమస్యల మీద వాళ్ళ ప్రకటన చేయాలని, అదేవిధంగా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టుల సమస్యలను పొందుపరచాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh union of working journalist ప్రతినిధి బృందం ఈరోజు రాజకీయ పార్టీల ప్రముఖుల్ని ముఖ్యుల్ని కలవటం జరిగింది. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారు కానీ, Janasena political affairs committee chairman Nadendla Manohar గారు, అదేవిధంగా ycp నాయకులు ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, నేమాని భాస్కర్ గారు, లేళ్ల అప్పిరెడ్డి గారిని కలవటం జరిగింది. అదేగా సిపిఐ, సిపిఎం కార్యదర్శులకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచాలని చెప్పి వినతి పత్రాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్రంలో జర్నలిస్టు సమస్యలు పేరుకుపోయి ఉన్నాయో, పెండింగ్లో ఉన్నాయో వాటి మీద ఆయా ఆయా పార్టీలు తమ విధానాన్ని ప్రకటించాలని, జర్నలిస్టులు పక్షాన నిలబడాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కోరింది. దీని మీద ఆయా రాజకీయ పార్టీలు సానుకూలంగా స్పందించే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది.
జర్నలిస్టుల మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ఇవే. అక్రిడేషన్తో నిమిత్తం లేకుండా సీనియారిటీ ప్రాతిపదికన పనిచేస్తున్న పాత్రికేయులందరికీ, ఇటీవల వృత్తి నుంచి విరమణ చేసిన పాత్రికేయులకు నామమాత్రపు ధరకు ఇళ్ల స్థలాలు అందే విధంగా ఇళ్ల స్థలాల కేటాయింపు విధానాన్ని రూపొందించాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్న గిరిజనేతర పాత్రికేయులకు సమీప మైదాన ప్రాంతంలో స్థలాలు కేటాయించాలని, దానికి అనుగుణంగా గతంలో జారీ చేసిన ఇళ్ల స్థలాల జీవోలను సవరించాలి. దేశంలో పలు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధంగా వయోభారంతో వృత్తి నుంచి విరమించుకున్న వయోధిక పాత్రికేయులకు పింఛను సదుపాయం కల్పించాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాల్లో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ సదుపాయం కల్పించాలి. పనిచేస్తున్న పాత్రికేయులందరికీ అక్రిడేషన్ జారీ చేయడానికి వీలుగా అక్రిడేషన్ నియమావళిని సరళతరం చేయాలి. రాష్ట్ర, జిల్లా స్థాయి మీడియా అక్రిడేషన్ కమిటీల్లో జర్నలిస్టుల సంఘాల ప్రతినిధులకు స్థానం కల్పించి అక్రిడేషన్ జారీ చేయడానికి కమిటీలకు గతంలో ఉన్న అధికారాలను పునరుద్ధరించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిరకాలం పాటు కొనసాగిన దాడుల నివారణ committee, professional ethics committee, welfare fund committee వంటి వివిధ జర్నలిస్టు ప్రొఫెషనల్ కమిటీలను తిరిగి ఏర్పాటు చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్థాపించిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ ఫండ్ను పునరుద్ధరించాలి. మీడియా అకాడమీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ను పటిష్టం చేసి అవసరమైన బడ్జెట్ను కేటాయించాలి.
గతంలో ప్రారంభించి నిలిపివేసిన రాష్ట్రస్థాయి ఉత్తమ జర్నలిస్టు పురస్కార ప్రదానం కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించాలి. అలాగే సుదీర్ఘకాలం వృత్తిలో సేవలందించిన సీనియర్ పాత్రికేయులను జీవన సాఫల్య పురస్కారంతో సత్కరించే ఆనవాయితీని తిరిగి ప్రారంభించాలి. పాత్రికేయ వృత్తిలో శిక్షణ, నైపుణ్యం పెంపొందించుకోవడానికి వీలుగా ఉన్నత విద్యాభ్యాసానికి, వృత్తి పరికరాలు కొనుగోలు చేసుకోవడానికి తక్కువ వడ్డీతో రుణాలివ్వాలి. వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ కార్డుల పథకాన్ని పటిష్టంగా అమలు చేయడానికి, పథకం అమలును పర్యవేక్షించడానికి వీలుగా సమాచార శాఖ, ఆరోగ్యశ్రీ ట్రస్ట్, జర్నలిస్టు సంఘాల ప్రతినిధులతో ఒక త్రైపాక్షిక కమిటీని నియమించాలి. గతంలో అమలు చేసి ఇటీవల నిలిపివేసిన వర్కింగ్ జర్నలిస్ట్ ప్రమాద బీమా పథకం తిరిగి ప్రారంభించాలి. వర్కింగ్ జర్నలిస్ట్ మరియు నాన్ జర్నలిస్ట్ కేటగిరీ ప్లస్ సిబ్బందికి వేజ్ బోర్డు సిఫార్సుల ప్రకారం వేతనాలు అమలు చేయడానికి వీలుగా కార్మిక శాఖ ద్వారా పటిష్ట చర్యలు చేపట్టాలి. వేజ్ బోర్డు సిఫార్సుల అమలును పర్యవేక్షించడానికి చట్ట ప్రకారం గతంలో మాదిరిగా త్రైపాక్షిక కమిటీలను ఏర్పాటు చేయాలి. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై, మీడియా సంస్థలపై దాడులను అరికట్టడానికి మహారాష్ట్ర తరహాలో ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. జర్నలిస్టులకు రైల్వేల్లో గతంలో అమల్లో ఉన్న రాయితీ ప్రయాణ సదుపాయాన్ని పునరుద్ధరించాలి. చిన్న, మధ్య తరహా పత్రికల మనుగడ కొనసాగడానికి వీలుగా ఆయా సంస్థలకు రొటేషన్ పద్ధతిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రచార ప్రకటనలు జారీ చేయాలి. ఈ కార్యక్రమంలో ఐజేయు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సోమసుందర్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ, చిన్న పత్రికల తరపున రమణారెడ్డి, విజయవాడ ప్రెస్ క్లబ్ కార్యదర్శి నాగరాజు, గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు జొన్న రాజేష్, సుభాని, మస్తాన్ ప్రతినిధుల బృందం పాల్గొన్నారు.